రా తలుపుతీరా అరే పిలిచేది నిన్నే రా త్వరగా బయటికి రారా బాత్రూమ్ లో ఉన్నాను రా ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళలేవా రేమో రే ప్లీజ్ రా ఐదు నిమిషాలు ఆగరా వస్తున్నాను అరే అద్దోలో నా మొహం నాకు కనిపించడం లేదురా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వమంటావా నిజంగానే చెప్తున్నాను రే నా మొహం నాకు కనిపించడం లేదురా అందుకే పెద్దలు చెప్తా ఉంటారా బయటికి వెళ్ళేసినప్పుడు కాళ్ళు కడుక్కోమని చెప్తే వింటావా నువ్వు అరే నాకంటూ పెద్దవాళ్ళు ఎవరు ఉన్నారా అన్ని నువ్వే కదా ఎవరన్నా అంటే ఇలా అంటావు అన్ని నేనే అని ముందు స్నానం చేరా ఆఫీస్కి టైం అవుతుంది ప్రశాంతంగా బాత్రూమ్ కూడా వెళ్ళివడు ఏంట్రా అందంగా తయారవుతున్నాం మనం ఏమైనా పెళ్లికి వెళ్తున్నావా ఏంటి వెళ్ళేది ఆఫీస్కి రా ఆఫీస్ అయితే అమ్మాయిలు ఉండరా ఆఫీస్లో అమ్మాయిలకు అందంగా కనిపించకూడదని రూల్ ఏమైనా ఉందా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆఫీస్ అన్నాక అందంగా రెడీ అవ్వాల్సిందే పద పద టైం అవుతుంది అరే మావా అమ్మాయిని ఈజీగా పడేయడం ఎలా రా ఏముంది మావా అమ్మాయి నడిచేటప్పుడు సరిగ్గా చూసి దాని కాలు కింద తొక్కే ఈజీగా పడిపోతుంది అవ్వచ్చా ఏంట్రా ఎటకారమా కాదు మామ నీ మీద మమ్మకారం గొడ్డుకారం ఏం కాదు ముందు చూసి నడపరా ఏంటడు అడ్డత్రాడు అమ్మని అమ్మ అమ్మాయి దగ్గర కనుకుంటా అబ్బా అమ్మాయిని హ్యాండిల్ చేయాలంటే జయగడ తర్వాతే ఎవరా అమ్మాయి ఏం మాట్లాడు ఎవరో ఒకర్లేరా తర్వాత చెప్తా పద అదంతా కుదరదు ఆ అమ్మాయి ఎవరు ఇప్పుడే చెప్పు లేదా బండెక్క నేను ఆఫీస్కి లేట్ అయితే బాస్ ఫుల్గా వేసుకుంటాడు పద వెళ్దాం రారా టైం అవుతుంది భలే తప్పించుకుంటారా నువ్వు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇప్పుడు టైం ఎంతైంది ముందు బొట్టు పెట్టుకోండి సార్ ఎందుకు ఈరోజు ఫ్రైడే కదా సార్ గుడికి వెళ్ళొచ్చాను ఇది పెట్టుకుంటే బద్దలు బద్దలావాల్సిందే నువ్వు పెట్టే బొట్టుకి నేను తిట్టే తిట్టుకి ఏమైనా సంబంధం ఉందారా పోయి పని చేసుకోరా లాస్ట్ టైం పెండింగ్ డీటెయిల్స్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ డీటెయిల్డ్గా అడిగాను ఏం చేశావు చేయలేదురా ఎందుకు ఖాళీ లేదు బా జై నువ్వు బాస్తో మాట్లాడుతున్నావు సర్లే బే ప్రిపేర్ చేసుకోలేను నువ్వు ఏదో రికమెండేషన్ లో బాస్ అయిపోతే మేము యాక్సెప్ట్ చేసేయాలా పర్సనల్ వద్దు ప్రాబ్లమ్స్ వస్తాయి అయినా నువ్వు అరే వరే అంటే నేను అంటారా ఆఫీస్ రా అర్థం చేసుకో సర్లే ఉంటా బేనమ్మా జీవితం ఏంటి జయ చాలా బిజీగా ఉన్నట్టున్నావు అవునవును వర్క్ పెండింగ్ లో ఉంది కొంచెం అర్జెంట్ గా పూర్తి చేయాలి నా కంటి వెలుతురు నా కూతురు నిండు నూరేళ్లు వెలుగుతూ ఉండాలని మీ అందరి ప్రేమని నా చిట్టి తల్లికి పంచాలని కోరుతున్నాను అలాగే అరే అమ్మాయి కుమారి ఇవన్నీ వచ్చిన జనాలకు పంచండి అమ్మాయి గారు ఏ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా చెప్తానండి నేను చెప్తాను కదా తప్ప నేను చెప్తాను చూడు చెప్పు పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మాయి గారు అయిపోయిందాయణికేరే కుమారి చూర్రా ఎంత సుకుమారంగా చెప్పిందో అయ్య గారు నేను ఇంగ్లీష్ లో రిచ్ గా చెప్పానండి రిచ్ గా కాదు గా చెప్పాం ఏమండి ఏ మాట చెప్పుకోవాలి మీరు మాట్లాడితే కుమారి నెనకేసుకొస్తారు వెనకేసుకొని రారా ఏం మాట్లాడుతున్నారండి చెప్పింది మీరు అంత లైన్ లోకి వచ్చండి అమ్మాయి గారి చేతుల మీదుగా రండి పంపిణీ ఆస్తి మొత్తాన్ని దాన ధర్మాలు చేస్తున్నారు అమ్మో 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 పెద్ద పెద్దమ్మా పోనెవరా అమ్మాయి గారు బట్టలన్నీ అయిపోయిండి అమ్మాయి గారు కూరదిష్ట ఉంది అమ్మకుమారి మార్కుల కొన్ని బలరామ నరసయ్యో బలరామ నరసయో బలరామ నరసయ్యో బలరామ నరసయో అయ్యారు ఏం చేస్తున్నావురా మీకు అప్పు గుళ్ళు ఇస్తున్నానండి కీ సింది చాలు లేని ఆ ఆట మొదలెట్రా ఓకే అయ్యగారు

హలో చెప్పమ్మా రాంలో కలుపు మొక్కలు పీకుతున్నానమ్మా వర్దలు ఏం తెలియదు సారీ అన్నా ఏంటన్నా అనన్య అనన్య నీతో విషయం చెప్పాలి నువ్వంటే నాకు చాలా ఇష్టం ఐ లవ్ యు అనన్య

అన్నా ఈ గలుపు మొక్కని మీకేంట్రా అన్నా సారీ అన్నా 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 సారీ అన్నా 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 వదిలే అన్నా మామ నా నేను ఒక్కడిని కొడిగన్నా వదిలే అన్నా అన్నా ప్లీజ్ అన్నా అన్నా వదిలే అన్నా అన్నా వదిలే అన్నా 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 ప్లీజ్ అన్నా అన్నా ఈ బాలని సారీ వదిలే ప్రసక్తేరే అన్నా అన్నా అన్న క్షమించు అన్నా ప్లీజ్ వదిలే అన్నా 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 ప్లీజ్ అన్నా సరే లై వని ఉంటా అన్నాను పువిచినదికే జంపేసామంటే మావలొడివి కాదు అన్నా ఈ అనిల్ తో పెట్టుకుంటే ఎవడైనా నిల్లే రాత్రికి మాకేం లేదా జాస్మిన్ తో రాత్రంతా జాతరే జాతరేరు అందాలు చూడాలనందరూ పెడతారు పచ్చి